Welcome to Shubha Rangoli Creation, Pvt market, Kothapet, shop number two twenty, second floor.
Okay.
ఇప్పుడు మీకు చూపించేది ఏంటంటే Gadwal Gadwal సీకో అండి. ఇది ప్యూర్ క్వాలిటీ, ఫైన్ క్వాలిటీ అండి. ఇది eight thousand five hundred అండి.
Sico Gadwal
అప్పుడు డిస్కౌంట్ మీకు సిక్స్ ఫైవ్కి ఇస్తామండి విత్ బ్లౌజ్. పట్టు బార్డర్ పట్టు కొంగు, పట్టు బార్డర్ పట్టు కొంగు అండి.
six thousand five hundred. Okay.
చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్. మీకు బూట కూడా మంచి హ్యాండ్లూమ్ బూట, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. నీకు వచ్చేసి నీకు ఆల్ ఓవర్ బూట వస్తుందండి. మంచి big బూట, కలర్ బాగుంది చూడండి.
Okay
మంచి లైట్ పింక్ విత్ ఇది గ్రే బార్డరు.
ఓకే.
దీంట్లో ఒకటి కొత్త వచ్చిందండి, ఇది బాగుంది. ఒక దిక్కు బిగ్ బార్డర్ వచ్చేసింది, ఒక దిక్కు స్మాల్ బార్డర్ వచ్చేసి.
ఓకే.
ఇది సికో గద్వాల్లో ఇది ఒకటి matching, yellow with green with red border, multi colour border అది. ఇది చూడండి, రెడ్ విత్ మీకు లైట్గా బ్లూ, చాలా బాగుందండి ఇది. ఇది బూట కూడా మంచిగా నీకు తేలుతుందండి. పెద్దవాళ్ళు చాలా ఇంట్రెస్ట్ ఇలాంటివి అడుగుతున్నారు ఇంట్రెస్ట్గా. ఇది చూడండి, ఇది ఇది గ్రీన్, పెసరకాయ గ్రీన్ అంటుంది దీన్ని. మంచి మ్యాచింగ్ అండి ఇది కూడా విత్ ఆనంద ఆనంద బార్డరు, పెసరకాయ గ్రీన్ విత్ ఆల్ ఓవర్ బూట, బిగ్ బూట మంచిగా వచ్చిందండి. ఇది చూడండి, మస్తు మ్యాంగో బూట, క్యారీ బూట చాలా బాగా వచ్చింది ఇది కూడా. ఇది జస్ట్ వంకాయ రంగు డార్క్లో విత్ ఆనంద బార్డరు, మంచి కలర్స్ అండి ఇది కూడా. ఇది చూడండి, black black with light blue, ఇలాంటి మ్యాచింగ్ ఎప్పుడు మనకి పోతూనే ఉంటాయి. ఇంట్రెస్ట్ కంపల్సరీ మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, మేము రిప్లై ఇస్తాము. ఇది చూడండి, ఇది కూడా లైట్ వంకాయ రంగు విత్ బ్లూ బార్డరు. ఇది ఇది గ్రే, ఇది ఒక బ్లూ షేడ్ అండి, green with blue shade with pink border, magenta pink border. ఇది కొంచెం బిగ్ బార్డర్, ఇది బాగుంది. With red with blue border, ఇది కూడా చాలా బాగుందండి. ఇది చూడండి, ఇది డార్క్ విత్ బ్లూ, వంకాయ రంగు డార్క్లో, నేను బ్లూ బ్లూ సారీ బ్లూ షేడ్లో ఉంది ఇది. ఇది బాగానే ఉంది. ఇది గ్రీన్, ఇది green with dark green with light green, చాలా బాగుంది. డిఫరెంట్ మ్యాచింగ్స్, బూటా చాలా బాగా వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇవి, ఆల్ ఓవర్ బూటా. ఇది చూడండి, ఇది ఇది కూడా కొంచెం బ్లూ షేడ్లో కొంత వంకాయ రంగు షేడ్ ఉంది, ఇది బాగుంది. ఇది మెజెంటా బార్డర్ వచ్చింది, బాగుంది. ఇది గ్రీన్ విత్ పింక్ చాలా బాగుందండి. ఇది బూట కూడా మంచి బూట వచ్చింది, లిప్ బూట వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా Gadwal సీకో విత్ బ్లౌజ్, అన్ని ఆల్ ఆల్ విత్ బ్లౌజెస్. ఇది with red with blue, light blue with yellow నీకు కినారి బార్డర్ ఇచ్చింది, చాలా బాగుంది. ఇది చూడండి, ఇది ఇలాంటి ఇష్టపడితే పెద్దవాళ్ళు, ఈ రంగు ఎంత బాగుందో, బ్యూటిఫుల్. ఇది వచ్చేసి Sico Gadwal, ఈ కాస్ట్ వచ్చి eight thousand five hundred, అప్పుడు discount six five.
Six thousand five హండ్రెడ్లో ఇవన్నీ కలర్స్.
మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ స్క్రీన్ షాట్ పెట్టండి. దగ్గర ఉన్న వాళ్ళు షో స్టోర్ రండి, మీరు మీకు బెస్ట్ ప్రైస్ ఇవ్వగలుగుతాము. ఆన్లైన్ ఉన్న వాళ్ళకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ధన్యవాదాలు.